కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మైలవరం నియోజకవర్గంలో మన వడ్డెర సంఘ నాయకులు బాబు, అలాగే రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ జరిపెట్టి మహాలక్ష్మి, రెడ్డిగూడెం మండల అధ్యక్షులు వెంకట్రావు వారి ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గం అంతా కూడా సుమారు 4 మండలాలు మన వడ్డెర కుల బంధువులతో కలిసి వారి సమస్యలు విని వారితో మాట్లాడటం, మన జాతి ముద్దుబిడ్డ వడ్డె ఓబన్న గారి యొక్క విగ్రహ ఏర్పాట్లకు భూమి పూజ చేయటం లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. చాలా అద్భుతంగా, బ్రహ్మాండంగా మన కుల బంధువులు, జాతి బిడ్డలు నన్ను ఆదరించి హక్కును చేర్చుకొని ఘన స్వాగతం పలికారు, ఘన సన్మానాలు చేశారు. ఎంత ఆప్యాయత నా మీద చూపించారంటే అది ఎన్నడూ కూడా మైలవరం నియోజకవర్గ వడ్డెర కుల బంధువులందరూ నా మీద చూపినటువంటి ప్రేమ, ఆప్యాయత నా జీవితంలో నేను ఎన్నడూ మర్చిపోలేను. చాలామంది యూత్ యంగ్స్టర్స్ ఒక 6-7 కార్లు వేసుకొని ప్రోగ్రామ్ అంతా అయిపోయేదాకా కూడా నా వెంటే ఉన్నారు. జాతి బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం వడ్డెర్ల సంక్షేమం కొరకు, వడ్డెర్ల అభివృద్ధి కొరకు ఏర్పాటు చేసినటువంటి వడ్డెర కార్పొరేషన్ని, కార్పొరేషన్ చైర్మన్గా జాతి బిడ్డగా నన్ను, మన డైరెక్టర్ని చాలా మంచి ఆప్యాయత చూపించారు, మంచి ప్రేమను చూపారు, ఘన సన్మానాలు చేశారు. ఊరు ఊరునా కూడా పూలమాలలతో, శాలువాలతో, పూల వర్షాలతో మమ్మల్ని నిజంగా చాలా ఆత్మీయ స్వాగతం పలికినటువంటి మైలవరం నియోజకవర్గ వడ్డెర కుల బంధువులందరికీ కూడా పేరు పేరున, ఆ మైలవరంలో ఉన్నటువంటి వడ్డెర యువతకు కూడా రెడ్డిగూడెం కావచ్చు, రుద్రవరం కావచ్చు, పుల్లూరు కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వడ్డెర్లందరూ, యువత అంతా కూడా పెద్ద ఎత్తున భారీగా తరలివచ్చారు. అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మన జాతి సంక్షేమం, అభివృద్ధి కొరకు మీకు ఏ చిన్న ఇబ్బంది జరిగినా నాకున్నటువంటి పరిధిలో గౌరవ ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, మీ మల్లె ఈశ్వర వడ్డెర అందరికి కూడా, మైలవరం నియోజకవర్గ వడ్డెర కుల బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you. జై వడ్డెర, జై జై వడ్డెర.